కొబ్బరి నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అందుకే కొబ్బరి బొండాలకు సీజన్తో పనిలేకుండా ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. కానీ వేసవిలో మాత్రం వీటికి డిమాండ్ రెట్టింపుంటుంది. వేసవి తాపం నుంచి రక్షించుకోవడానికి ప్రజలు కొబ్బరి బొండాలను ఆశ్రయిస్తుంటారు. దీనిని అవకాశంగా చేసుకుని వ్యాపారులు అమాంతం కొబ్బరి బొండాల ధరలను పెంచేశారు. సిండికేట్గా మారి కృత్రిమ కొరతను సృష్టించారు. ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కొబ్బరి బొండాల మాఫియా నడుస్తోంది. వేసవి కాలమనగానే రోడ్లపై దాహార్తిని తీర్చేందుకు కొబ్బరి బొండాలు, చెరుకు రసం, జ్యూస్, ఇతర రకాల శీతల పానీయాలు కనిపిస్తుంటాయి. అయితే ఆరోగ్యానికి మంచిదని కొబ్బరి నీళ్లు తాగేందుకు జనాలు మక్కువ చూపుతుంటారు. ఇదే అదునుగా భావించి కొబ్బరి బొండాల ధరలను అమాంతం పెంచేశారు వ్యాపారులు. సిండికేట్గా మారి కృత్రిమ కొరతను సృష్టించారు. ఒక్కో బోండం ఏకంగా అరవై నుంచి డెబ్బై రూపాయలు అమ్ముతున్నారు. లీటర్ కొబ్బరి నీళ్ల బాటిల్ ఏకంగా నూట డెబ్బై రూపాయలకు పెంచేశారు. ఒక్క కొబ్బరి బోండం ధర కర్నూలులో అరవై నుంచి డెబ్బై రూపాయలు పలుకుతోంది. ఇతర జిల్లాలతో పోలిస్తే కర్నూలు జిల్లాలో ఇది చాలా ఎక్కువ అని నగరవాసులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే కొబ్బరి బొండాల ధరలు తగ్గించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.